కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఘనంగా జరిగిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు. ఈ వేడుకల్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొనడం గమనార్హం. ముందుగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకులు పూలే జయంతి వేడుకలను ఘనంగా జరిగాయి.
ఆయన వినబడతాయి కదా అసలు ఆయన వెనక్కరా. ఓకే సర్లే, దించేయండి, కాలు కాలిపోతాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు భరత జాతికి శుభదినం. ఎందుకంటే ఒక సంఘ సంస్కర్త, ఒక విద్యావేత్త జ్యోతిరావు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. నూట తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితమే మరి ఆ రోజుల్లో ఎలాంటి మరి విజ్ఞానం లేనటువంటి రోజుల్లో, ఎలాంటి వసతులు లేనటువంటి రోజుల్లో మరి కొన్ని సంస్కరణలు సంఘ ఈ సంఘంలో కొన్ని దురాచారాలని రూపుమాపి మరి ఆడబిడ్డలు కూడా చదువుకోవాలి, మరి ఇక్కడ కుల మత భేదాలు లేకుండా వాటన్నిటి మీద పోరాటం చేసి మానవులంతా సమానం, దీనిలో భేదాలు తీసుకురొచ్చేది ఇది మంచిది కాదు, భారత జాతి అంతాగా కూడా ఐకమత్యంగా ఉండాల్సిందేను, మరి అందరూ మరి విద్యావేత్తలైతే ఈ సమాజం బాగుపడుతుందని సమాజ శ్రేయస్సు కోసం సుమారు రెండు వందల సంవత్సరాల ముందు జన్మించినటువంటి ఆయన మరి ఆ రోజు నుంచి కూడా పోరాటం మొదలుపెట్టి మరి సంఘ సంస్కర్తగా పేరొందినాడంటే నిజంగా ఆ మహానుభావుడికి రెండు వందల సంవత్సరాలు కాదు, రాబోయే రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఈ భరత జాతి ఆయన గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఆయన స్మరించుకోవాలా. మరి ఆయన స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లో అందరూ కూడా నడిచి ఈ సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాలని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.